హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకొక రీడింగ్ తీసుకొని వచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే చాలామంది చాలా రోజులుగా అడుగుతున్న reading, current feelings of your person. Okay, వీళ్ళు ఎవరైనా కావచ్చండి. అలాగే వాళ్ళకి మీ పట్ల పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయా లేదా అనేసి మనం చూద్దాము. ఫస్ట్ వాళ్ళ ఎనర్జీస్ తీద్దాము, తర్వాత వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది నేను మీకు చెప్పబోతాను. ఇది ఇవాల్టి రీడింగ్, ఓకేనా? సో అలాగే ఇంకొక చిన్న విషయం మీతో చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే Personal Readings అనేవి ఆల్రెడీ చాలామంది తీసుకుంటున్నారు. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు పేరు పేరున. నా పైన నమ్మకం ఉంచి అందరూ తీసుకుంటున్నారు, పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు, చాలా thanks. అలాగే మీకు ఎటువంటి Personal Readings తీసుకోవచ్చు, ఎందుకంటే నాకు నిన్న మొన్న కూడా చాలా కామెంట్స్ అనేవి వచ్చాయి. అక్క ఇలాగైతే నేను రీడింగ్ తీసుకోవచ్చా, అలాగైతే నేను రీడింగ్ చూడొచ్చా, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఏంటంటే సపోజ్ మీకు రెండు సంబంధాలు వచ్చాయి, ఏ సంబంధాన్ని సెలెక్ట్ చేసుకోవాలి అనేది కూడా నా దగ్గర రీడింగ్ తీసుకోవచ్చు. లేదంటే రెండు జాబ్స్ ఉన్నాయి, అందులో నేను ఏ జాబ్ సెలెక్ట్ చేసుకోవాలి అనేది తీసుకోవచ్చు. లేదంటే ఈ వ్యక్తికి నేను డబ్బులు ఇచ్చాను, వాళ్ళ డబ్బులు తిరిగి ఇస్తారా లేదా, ఎస్ are no అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. సో మా మనీ రిలేటెడ్, డివోర్స్, ఓకే, ఇలాగా నేను డివోర్స్కి అప్లై చేద్దాం అనుకుంటున్నాను, సో దాని గురించి మీకు గైడెన్స్ ఇవ్వండి, ఎస్ are no, ఎలాగా ఏంటి అనేసి. లేదంటే కనుక నా వ్యక్తి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, సో కమిట్మెంట్ ఇస్తారా లేదా, సో ఇలాగా రకరకాల Personal Readings టాపిక్స్ అనేవి ఉంటాయండి. మీ లైఫ్లో ఏ సమస్య ఉంటేను కూడా అది మీరు నా దగ్గర పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు అనమాట. నేను ఏవి చెప్పలేను అది ఏంటంటే ఇది నా వస్తువు ఒకటి పోయింది, ఎక్కడుందో చెప్తారా, లేదంటే ఇంకేదైనా ఇలాంటి జిమ్మిక్లు మ్యాజిక్లు అలాంటివన్నీ నేను చేయలేనండి. ఇది ఒక టారో రీడింగ్, ఒక ఎనర్జీ రీడింగ్ అనమాట. సో అంజనం వేసి తాయెత్తులు కట్టి అట్లా ఏవో చేస్తారు కదా, అలాంటివన్నీ ఇక్కడ జరగవు. సో మీ వస్తువు పోయింది ఎక్కడ ఉంది అంటే నేను ఎలా వెతికి తెస్తానండి? సో కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి. సో అలాంటి క్వశ్చన్స్ అన్నీ అడగద్దండి, ఓకేనా? సో ఇది Personal Readings అనేవి నేను తీసుకుంటున్నాను. ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా నా దగ్గర రీడింగ్ అనేది తీసుకోవచ్చు. మీకు అది హండ్రెడ్ పర్సెంట్ రిజనేట్ అవుతుంది. మీరు అలాగే నాకు ఫీడ్బ్యాక్ కూడా, నాకు చాలామంది మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ అనేది ఇచ్చారు. సో మీరు కూడా కావాలంటే తీసుకోండి. సరే, let start the reading. అలాగే కౌన్సిలింగ్, అక్క నేను చాలా లోగా ఫీల్ అవుతున్నాను, నేను ఏం చెయ్యాలి, సో ఇలాంటి కౌన్సిలింగ్ సెషన్స్, సో ఇలాంటివి చాలా చాలా ఉన్నాయన్నమాట. ఆస్ట్రాలజీ పరంగా కూడా ఏ రెమెడీస్ చెప్పచ్చు, ఏ గ్రహశాంతులు చేయాలి, లేదంటే ఏదైనా దానం ఇవ్వాలా, లేదంటే ఒక మంత్రం చేయాలా, ఇలాంటివన్నీ జపించాలా అని చెప్పి ఇలాంటి అన్ని క్వశ్చన్స్ కూడా మీరు నా దగ్గర అనేది రీడింగ్ తీసుకోవచ్చు.
నా కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి నేను ఇచ్చాను కామెంట్ సెక్షన్లో, అది చూసి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, లేదంటే మెయిల్ పెట్టండి. లేదంటే మీకు టైప్ చేసేది రాదు, ఇంగ్లీష్ రాదు అనుకుంటే కనుక ఒక ఆడియో మెసేజ్ పెడితే కూడా నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. Okay, let start the reading. So మీ మనసులో వ్యక్తి ఉన్నారండి. ఈ వ్యక్తి ఎవరైనా కావచ్చు. ఆ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, నెగిటివ్గా ఆలోచిస్తున్నారా? ఓకే, ఇది ప్యూర్లీ లవ్ రిలేటెడ్ రీడింగ్ అండి. అంటే ఒక రొమాంటిక్ రిలేషన్షిప్ అనుకోండి, ఒక wife, husband, lover, boyfriend, girlfriend, లేదంటే ఇంకేదైనా సరే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కానీ ఏదైనా సరే ఒక రొమాంటిక్ రిలేషన్షిప్ గురించి మనం ఆలోచిస్తున్నాము. ఆ పార్ట్నర్ని మీరు మనసులో తలుచుకోండి. సో వాళ్ళ గురించిన ఏదైతే మెసేజెస్ నాకు వస్తాయో ఆ మెసేజెస్ అనేది నేను మీకు చెప్తాను. ఓకే, సో ఫస్ట్ మీ ఎనర్జీ తీస్తున్నాను, the hanged man. Me person యొక్క energy the star. Okay, so ఇక్కడ ఈ మీ ఎనర్జీస్, మీ పర్సన్ కుంభరాశి వారు అయ్యే అవకాశం ఉందండి. అండ్ మీరు వచ్చేసి కుంభరాశి కానీ లేదంటే వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి అయ్యే అవకాశం ఉంది. ఓకేనా? సో ఇక్కడ నాకు కనిపించే ఎనర్జీస్ ఏంటంటే మీ ఎనర్జీ అసలు బాగలేదండి. మీరు ఒక స్టక్లా స్టక్ ఎనర్జీలో ఫీల్ అవుతున్నారు. అంటే మీ లైఫ్లో మీరు ఈ కనెక్షన్ కోసం సాక్రిఫైస్ చేసి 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 మీరు చాలా అలసిపోయి ఉన్నారు. అసలు మీకు ఇంకా విరక్తి అనేది వచ్చేసింది. నాకు ఇంక ఈ వ్యక్తి వద్దు, ఈ కనెక్షన్ వద్దు, నాకు అసలు నేను వెళ్ళిపోతాను, నేను విడిపోతాను, ఒకవేళ భార్యాభర్తలు అంటే కనుక నేను డివోర్స్ తీసేసుకుంటాను, నాకు అసలు ఈ వ్యక్తితో ఉండడం అనేది నాకు కుదరదు, సుతరాము కుదరదు అన్నట్టుగా మీ ఎనర్జీ అయితే ఉంది. ఎందుకంటే మీ యొక్క దృష్టికోణం అనేది మారింది, మీరు చూసే ఒక పర్స్పెక్టివ్ అనేది మారింది. ఎలాగ మారింది అంటే, ఇంతవరకు నేను ఎన్ని చేసినా, ఎంత త్యాగం చేసినా, ఎన్ని సాక్రిఫైస్ చేసినా సరే ఈ వ్యక్తిలో మార్పు అనేది లేదు. ఈ వ్యక్తి నేను నా ఎఫర్ట్స్ని, నా టైంని, నా లవ్ని, నా వాల్యూ ఇవ్వట్లేదు. సో ఇవ్వనప్పుడు నేను ఎందుకు ఉండాలి ఈ కనెక్షన్లో అన్నట్టుగా మీరు ఒక నిర్ణయానికి అనేది వచ్చారు. కొంతమందికి ఏంటంటే చాలా నెగిటివ్ థాట్స్, చాలా నెగిటివ్లో వెళ్తున్నారు. అంటే సూయిసైడల్ టెండెన్సీస్, నేను ఇంకా బతకడం వేస్ట్, నేను అనవసరము, అది ఇది అనేసి చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది నా వ్యూవర్స్లో కనిపిస్తూ ఉంది. కానీ అటువంటి వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, అమ్మ లైఫ్ అనేది చాలా చిన్నది. సో మీరు ఇటువంటి ఒక వ్యక్తి కోసం మీ వాల్యుబుల్ జీవితాన్ని వేస్ట్ చేసుకోవడం, పాడు చేసుకోవడం అనేది చాలా పొరపాటు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతో మంచిగా కని పెంచారు, వాళ్ళ కోసమైనా మీరు బ్రతకాలి, మంచి దారిలో నడవాలి. ఈ వ్యక్తి కాకపోతే మీరు సై ఒంటరిగా ఉండండి, లేదంటే మీకు ఒక సోల్మేట్ అనే వాళ్ళు మళ్ళీ దొరుకుతారు. అంతేగాని వాళ్ళ కోసం మీ జీవితాన్ని పణంగా పెట్టడం అనేది చాలా చాలా తప్పు, పొరపాటు. ఓకేనా? మీ ఆలోచన విధానం అనేది మార్చుకోండి ఎవరైతే అలా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, సరేనా? సో మీ ఎనర్జీ అయితే చాలా చాలా స్టక్ ఎనర్జీ, చాలా బ్యాడ్ నెగిటివ్ ఎనర్జీ ఉంది. ఎందుకంటే మీరు ఏం చేయాలనేది మీకు తెలియట్లేదు, తోచట్లేదు. సో మీరు ఏంటంటే ఒక నిర్ణయానికి వచ్చారు, నేను ఎయిదర్ నా లైఫ్ ఎండ్ చేసుకుంటాను, లేదంటే నేను ఈ వ్యక్తి నుంచి దూరంగా వెళ్ళిపోతాను అనే ఒక నెగిటివ్ మైండ్ సెట్లో మీరు ఉన్నారు. ఈ వ్యక్తి ఎలా ఉన్నారు? ఈ వ్యక్తి చాలా హైఫైగా ఉన్నారు. అంటే ఏంటంటే లైట్ వెయిట్గా ఉన్నారు. అంటే ఏంటంటే ఈ కనెక్షన్ పైన వాళ్ళకి ఒక హోప్ అనేది ఉంది, మళ్ళీ మీరిద్దరూ బాగుంటారని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళకి ఏంటంటే ఒక ఇక్కడ కమిట్మెంటు అలాంటివి నాకేమి కనిపించట్లేదు, కానీ వాళ్ళు ఒక హ్యాపీ మూమెంట్స్ మళ్ళీ వెనక్కి వస్తాయి అనేది వాళ్ళు అనుకుంటున్నారు. ప్లస్ మిమ్మల్ని వాళ్ళు అనేది అబ్జర్వ్ చేస్తున్నారు. ఒక సోషల్ మీడియా అవనివ్వండి, ఏదే ఒక వాట్సాప్ అవనివ్వండి, డీపీస్, స్టోరీస్ అవన్నీ కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉంటే కనుక ఈ వ్యక్తి ఖచ్చితంగా మీ పైన ఒక నిఘా అనేది పెట్టి ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే మీ గురించిన ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి టైం టు టైం తెలుస్తుంది. అది వాళ్ళ ఎనర్జీ అనమాట. వాళ్ళు చాలా హోప్ఫుల్గా ఉన్నారు, మిమ్మల్ని చాలా మంచిగా ఆలోచిస్తున్నారు, రెస్పెక్ట్ఫుల్గా చూస్తున్నారు. అంటే మీరంటే గౌరవం ఉంది, మీరు ఒక సెలబ్రిటీ లాగా మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు అనేది అయితే వాళ్ళకి తెలుసు. సో వాళ్ళు అవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు, ఒక మంచి ఉద్దేశంతో మంచిగానే చూస్తున్నారు వాళ్ళు, ఒక ఫ్రెండ్లీ నేచర్తో, ఒక మంచి ఆప్యాయతతో. వాళ్ళ ఎనర్జీస్ అయితే పాజిటివ్గా ఉన్నాయి. ప్లస్ వాళ్ళకి అంటే మీరు అడిగేది వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళ దృష్టిలో మీరు మంచివారు, మీ మీ గురించి మంచి ఆలోచనలే ఉన్నాయి, మీకు ఎప్పుడు మంచి జరగాలనే వాళ్ళైతే కోరుకుంటున్నారు. ఇది వాళ్ళ యొక్క ఎనర్జీ. ఇప్పుడు చూద్దాము అసలు మీ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ మనసులో ఉండే వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు? ఓకే, Nine of Wands, Five of Cups and the Emperor. Okay, so మనకి ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ అయితే నాకు ఇక్కడ బాగా క్లియర్గా కనిపిస్తూ ఉంది. మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఒక వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో వాళ్ళకి కొంచెం ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్రైడ్, ఈగో అనుకోవచ్చు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకై వాళ్ళు మీ దగ్గరికి రావాలి అనుకోవటం లేదు. సో వాళ్ళు మీ దగ్గర నుంచి ఒక కమ్యూనికేషన్ ఒక అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు వాళ్ళకి కమ్యూనికేట్ చేయాలి, ఒక కాల్ కానీ మెసేజ్ కానీ ఏదైనా సరే మీరు వాళ్ళకి ఫస్ట్ స్టెప్ వెయ్యాలి అనేది అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. సో వాళ్ళు ఆల్మోస్ట్ ఇంకా వాళ్ళు ఏది కావాలో వాళ్ళకి దొరికింది అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇంకా మనం నెక్స్ట్ వచ్చేసి సెటిల్ అయిపోదాము అన్నట్టుగా వాళ్ళ ఆలోచన అయితే ఉంది. ఒకవేళ మీరిద్దరూ ఒక స్టార్టింగ్ ఆఫ్ the రిలేషన్షిప్లో ఉంటే కనుక. కాకపోతే ఏంటంటే ఒక లాస్ట్ చిన్న స్టెప్ ఏంటంటే మీరు వాళ్ళు కలిసి కూర్చొని మాట్లాడుకుని డిసైడ్ చేసుకోవటము. కానీ దానికి ఈ వ్యక్తి అనేది రెడీగా లేరు. ఈ వ్యక్తి ఏంటంటే తను వెయిట్ చేస్తున్నారు, మీ దగ్గర నుంచే వాళ్ళకి కాల్ కానీ మెసేజ్ కానీ రావాలి అనేసి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. అలాగే వాళ్ళు చాలా మిస్ అవుతున్నారు కూడా, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. చాలా సాడ్ ఎనర్జీ, రిగ్రెట్ ఎనర్జీ. వాళ్ళు గతంలో జరిగిన ఏవైతే మీ ఇద్దరి మధ్యలో విషయాలు ఉన్నాయో, గొడవలు ఉన్నాయో, లేదంటే ఇంకేదైనా మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ ఆలోచించుకొని వాళ్ళు చాలా చాలా బాధపడుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు మీ ఎనర్జీస్ని, మిమ్మల్ని, మీ మీరు గడిపిన హ్యాపీ మూమెంట్స్ని అవన్నీ కూడా వాళ్ళు చాలా మిస్ అవుతున్నారు. సో దానివల్ల ఏంటంటే ఒక సాడ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. ఓకే, సాడ్ ఫీలింగ్స్లో అయితే ఉన్నారు. కాకపోతే మీ పట్ల వాళ్ళకి వెరీ పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంది, మిమ్మల్ని రెస్పెక్ట్ చేస్తున్నారు. కాకపోతే మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మిస్సింగ్ ఎనర్జీ అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో అలాగే ఒక ప్రొటెక్టివ్ గా ఆలోచిస్తున్నారు. అంటే మిమ్మల్ని వాళ్ళు ప్రొటెక్ట్ చేయాలి, లేదంటే మీరు ఏమైనా ఒక నమ్మకూడని వ్యక్తిని నమ్ముతున్నారా, లేదంటే ఒక బ్యాడ్ రిలేషన్షిప్లోకి వెళ్ళబోతున్నారా, ఎవరినో ఒకరిని మీరు నమ్ముతున్నారు, అది వీళ్ళు కొంచెం భయపడుతున్నారు. అంటే ఏంటంటే ఈ నమ్మకం అనేది ఇంకా ముందుకి ఎలాగా ఎటు దారితీస్తుందో, సో మీరు ఏమైనా మోసపోతారేమో ఆ వ్యక్తి చెప్పిన మాటల్లో అని చెప్పేసి వాళ్ళు చాలా ఒక ప్రొటెక్టివ్గా ఫీల్ అవుతున్నారు. అట్ the same time వాళ్ళు చాలా కమాండింగ్గా కూడా ఉన్నారనమాట. అంటే ఏంటంటే చాలా డామినేటింగ్ అని చెప్పచ్చు. ఒకవేళ మీరు మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి చూస్తుంటే కనుక వాళ్ళు చాలా ఒక డామినేటింగ్ అని చెప్పచ్చు. అంటే మీరు ఎలా ఉండాలి, ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళ వాళ్ళే డిసైడ్ చేస్తారనమాట. అటువంటి ఒక కంట్రోలింగ్ ఎనర్జీ అయితే వీళ్ళకి ఉంది. సో వీళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, సో మీరు ఏదో చేస్తున్నారు, లేదంటే మీరు ఎవరి మాటలో నమ్ముతున్నారు, అది వాళ్ళకి కొంచెం భయం వేస్తుంది. అంటే మీరు నమ్మే ఒక వ్యక్తి మంచివారా కాదా, ఒక ప్రొటెక్టివ్ ఎనర్జీ, ఒక కేరింగ్ ఎనర్జీ, మిమ్మల్ని కాపాడాలి, మిమ్మల్ని ఈ పరిస్థితి నుంచి బయటికి తీసుకురావాలి అని చెప్పేసి వాళ్ళకి ఉంది. కానీ ఏంటంటే వాళ్ళ, నేను చెప్పాను కదా, ప్రైడ్, ఈగో, the emperor అంటే వెరీ స్టబర్న్, స్ట్రాంగ్ పర్సనాలిటీ. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ మైండ్ని చూస్ చేసుకుంటారు హార్ట్ కన్నా ఎక్కువ. అంటే ఇమోషన్స్, ఫీలింగ్స్ అనేది తక్కువ. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ మైండ్ని ఎక్కువగా నమ్ముతారు, వాళ్ళ మైండ్లో వచ్చే ఆలోచనలు ఎక్కువగా నమ్ముతారనమాట. సో దానివల్ల very protective and caring energy అయితే నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. వాళ్ళు అలాగా ఫీల్ అవుతున్నారు. కానీ వాళ్ళు ఒక ఇంచు కూడా కదలరు, ఒక యాక్షన్ కూడా తీసుకోరు. వాళ్ళు అక్కడే, వాళ్ళు ఉన్న చోటే ఉంటారు, వాళ్ళ సింహాసనంలోనే ఉంటారు. మీకై మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మీకై మీరు వాళ్ళని కమ్యూనికేట్ చేయాలి అనేది ఈ వ్యక్తి యొక్క ఆలోచన. సరేనా? ఇంకా చూద్దాము. ఓకే, ఈ వ్యక్తికి అసలు మీ పట్ల పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయా లేదా? మనకు ఆల్రెడీ తెలుసు ఈ వ్యక్తి యొక్క ఎనర్జీస్ అనేవి పాజిటివ్గా ఉన్నాయి. మీరే ఊరికే భయపడి మీరు అంటే విరక్తి చెందిపోయారు మీరు. అంటే వాళ్ళు ఎప్పుడూ మంచిగానే ఉంటారు, కాకపోతే చేయాల్సినవేమి చెయ్యరు, మీకు ఇవ్వాల్సినవేమి ఇవ్వరు, మీకు దక్కాల్సినవేమి దక్కనియరు. దానివల్ల మీరు విరక్తిలాగా విరక్తితో ఉన్నారు. సరే చూద్దాము అసలు వాళ్ళ ఫీలింగ్స్ పాజిటివ్గా ఉన్నాయా లేదా. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? Three of pentacles, seven of swords, nine of swords. Okay, so bottom of the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ కప్స్. పాజిటివ్గా అంటే కనుక కొంచెం పాజిటివ్ అని చెప్పచ్చు. కాకపోతే వాళ్ళకి ఏంటంటే ఒక టీం వర్క్ లాగా ఉంది, ఒక థర్డ్ పార్టీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ మీతోని ఫ్లర్ట్ చేస్తున్నారు, వేరే వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు, ఫ్లర్ట్ చేస్తున్నారు. కొంచెం ఒక ప్లేయర్ ఎనర్జీ అనేది కనిపిస్తూ ఉంది. ఇది ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ అయ్యి కూడా ఉండొచ్చు, మనీ రిలేటెడ్ కనెక్షన్ అయి ఉండొచ్చు, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఇన్ని రకాలుగా నాకైతే కనిపిస్తుంది. నార్మల్గా త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఒక టీం వర్క్, ఒక కలిసికట్టుగా పనిచేసే ఒక ఆఫీస్ అట్మాస్ఫియర్ అనేది కనిపిస్తుంది. కానీ దాని పక్కనే సెవెన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కాబట్టి which is a negative card. So దానివల్ల ఏంటంటే ఇక్కడ ఒక థర్డ్ పార్టీ ఉండే అవకాశం అయితే నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. కానీ మెయిన్ మేజర్ ఎనర్జీ ఏంటంటే వాళ్ళకి వాకింగ్ అవే అనేది కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు మీ గురించి ఎటువంటి వాళ్ళకి ఏమంటారు చెడు అభిప్రాయము లేదు, మీరంటే వాళ్ళకి నమ్మకం ఉంది, నమ్మకం కాదు, ఒక అడ్మిరేషను, ఒక రెస్పెక్ట్ అనేది ఉంది. కాకపోతే ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో సో దానివల్ల వీళ్ళు వాక్ అవే చేద్దామని చూస్తున్నారు ఈ కనెక్షన్ గురించి. ఓకే, సో నిన్న కూడా మనకి నెగిటివ్ ఎనర్జీసే వచ్చాయి ఈ టైంలో. మేబీ మోస్ట్ ఆఫ్ దెమ్ వాళ్ళు ఏంటంటే కొంచెము ఈ లెవెన్ లెవెన్ పీరియడ్ అని చెప్పాను కదా, ఈ వన్ మంత్ ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ అనేవి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఈ లెవెన్ లెవెన్ పోర్టల్లో ఒక న్యూ బిగినింగ్స్ అంటే ఒక ఎండింగ్ చేసి న్యూ బిగినింగ్ అనేది చేయబోతారు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఈ కనెక్షన్ నుండి వాక్ అవే చేద్దాము అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కానీ ఆ వాక్ అవే చెయ్యాలంటే వాళ్ళకి చాలా చాలా ఒక రకమైన బాధ, ఏడుపు, రాత్రి నిద్ర పట్టకపోవడము, వాళ్ళు ఏంటంటే మర్చిపోదాము అనుకుంటే కూడా మీ కనెక్షన్ మర్చిపోలేకపోతున్నారు. కొంతమందికి ఏంటంటే అసలు ఎందుకు నేను ఈ కనెక్షన్లోకి వచ్చాను, ఎందుకు ఈ వ్యక్తి నాకు జీవి పరిచయం అయ్యారు, నా జీవితంలోకి ఎందుకు వచ్చారు, నేను ఎందుకు ఈ వ్యక్తితో నేను ఒక కనెక్షన్ పెట్టుకున్నాను అనే ఒక రిగ్రెట్ కూడా నాకు కనిపిస్తూ ఉంది, ఒక భయం కూడా కనిపిస్తూ ఉంది. ఇది వేరే వాళ్ళకి ఎవరికైనా తెలిసిపోతే ఎలాగా అన్నట్టుగా కూడా వాళ్ళు కొంచెం బాధపడుతున్నారు ఈ కనెక్షన్ గురించి. రాత్రి వేళ పడుకోకుండా నిద్ర లేకుండా ఏడవటము, హెల్త్ ఇష్యూస్, ప్లస్ అలా కాకుండా వేరే వాళ్ళందరూ వీళ్ళకి నెగిటివ్గా చెప్పడము మీ గురించి. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళ మైండ్ అనేది చాలా ఒక ఏమంటారు డార్క్ ఎనర్జీలోకి లో ఉందన్నమాట. వాళ్ళ మైండ్, వాళ్ళ ఆలోచన విధానం అనేది చాలా డిఫరెంట్గా ఉంది, ఒక పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు వాళ్ళు. సో దానివల్ల ఇప్పుడు ఈ కనెక్షన్ నుంచి విడిపోదాము, దూరంగా వెళ్ళిపోదాము అని వాళ్ళు అనుకుంటే కూడా అది వాళ్ళు హ్యాపీగా ఏం వెళ్ళట్లేదు. ఒక సిగ్గుతో, ఒక అవమానంతో, ఒక రిగ్రెట్తో, ఒక బాధతో వెళుతున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు సోర్స్ అంటే ఏంటంటే మనకి ఇమోషన్స్తో పని లేదు, ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, లాజికల్గా థింక్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళు లాజికల్గా థింక్ చేసేది కూడా ఒకవేళ ఇది ఏమైనా ఒక లవ్ రిలేటెడ్ కానీ ఎక్స్ట్రా మ్యారిటల్ అయితే కానీ వీళ్ళకి ఒక రకమైన భయం అనేది ఉంది. ఎందుకంటే ఒకవేళ మీ దగ్గర వాళ్ళకి సంబంధించి ఏమైనా ప్రూఫ్స్ ఉంటే కనుక, ఒకవేళ ఏమైనా మీ దగ్గర వాళ్ళ లెటర్స్, మెసేజెస్ ఇంకేమైనా ఉంటే కూడా అది వేరే వాళ్ళకి తెలిసిపోతే ఎలాగా, లేదంటే ఒకవేళ మీరు వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇచ్చి ఉంటే కనుక వాళ్ళ డబ్బులు మీకు రిటర్న్ ఇవ్వాలి కాబట్టి దాని గురించి కూడా వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. ఎలాగా నేను ఈ కనెక్షన్ ఎండ్ చేయాలంటే ముందు నేను ఆ డబ్బులు అనేది తిరిగి ఇవ్వాలి, సో ఇవన్నీ ఎలాగా, ఒకవేళ నేను ఎండ్ చేస్తే నా పర్సన్ వచ్చి పబ్లిక్గా నన్ను ఏమైనా నిలదీసి అడుగుతారేమో. సపోజ్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఉంది, సో వాళ్ళు ఈ కనెక్షన్ వదిలేసి డివోర్స్ ఇచ్చి దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. కానీ దూరంగా వెళ్ళిపోవాలంటే వాళ్ళు ఒక సెటిల్మెంట్ చేయాలి, ఒక మనీ ఇవ్వాలి. సో ఆ మనీ గురించి కూడా వాళ్ళు టెన్షన్ పడుతున్నారు, స్ట్రగుల్ పడుతున్నారు. సో ఓవరాల్గా చూస్తే కనుక వాళ్ళు చాలా పాజిటివ్ ఫీలింగ్స్ అంటే మీరంటే పర్సనల్గా అయితే వాళ్ళకి మంచి ఒపీనియన్ ఉంది, కాకపోతే ఈ కనెక్షన్ అనేది హెల్తీ కాదు, ఇంకా దూరంగా వెళ్ళిపోవాలి, ఇద్దరు దూరం దూరంగా ఉంటేనే మంచిది అన్నట్టుగా అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అది వాళ్ళ యొక్క ఫీలింగ్స్ అన్నమాట. ఓకే, సో ఇప్పుడు చూద్దాము ఇటువంటి పరిస్థితిలో మీరు ఎలాంటి గైడెన్స్ అనేది ఏంజల్స్ ఇస్తారు మీరు మీకు అనేది చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? సో ప్రస్తుతానికి పరిస్థితులు అనేవి అంతగా బాగలేవు, వాళ్ళ పర్సన్ అసలు వీళ్ళని వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు, వాక్వే చేద్దాం అనుకుంటున్నారు ఈ కనెక్షన్ గురించి. సో దీని విధంగా మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి spirits and angels? Remain positive, no need to worry, listen to your intuition. Okay, so వీళ్ళు ఏదైతే మీ దగ్గర నుంచి విడిపోయి వెళ్ళిపోదాం అనుకుంటున్నారో ఇదంతా కూడా మీరేం టెన్షన్ పడాల్సిన పని లేదు. రిమైన్ పాజిటివ్, మళ్ళీ వీళ్ళు వెనక్కి వస్తారు, ఈ పరిస్థితులన్నీ చక్కబడతాయి అని చెప్పేసి మీరు థింక్ చేయండి, పాజిటివ్గా థింక్ చేయండి, నమ్మండి. అప్పుడు ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళుతుంది. దానికి కావాల్సిన రెమెడీస్ అన్నీ మీరు పాటించండి. ఓకే, రకరకాల రెమెడీసు అంటే ఆస్ట్రాలజీ రెమెడీస్ ఉంటాయి, లేదంటే నార్మల్ టారో పరంగా కూడా రెమెడీస్ ఉంటాయి. సో అవన్నీ మీరు పాటిస్తే కనుక ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వెనక్కి మీ లైఫ్లోకి అనేది వస్తారు. ఎందుకంటే లిజన్ టు your intuition, మీరు మీ మనస్సాక్షిని అడగండి. అంటే మీకు ఆ వ్యక్తి వెనక్కి వస్తారు, మళ్ళీ మేమిద్దరం హ్యాపీగా ఉందాము అని మీ ఇంట్యూషన్ చెప్తుంటే కనుక ఖచ్చితంగా మీరు అది నమ్మండి. నమ్మి దానికి తగిన పరిహారాలు, రెమెడీస్ అనేవి చెయ్యండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి అనేది మీ లైఫ్లోకి వెనక్కి వస్తారు. ఇంకా మీకు ఏమైనా రెమెడీస్ కావాలంటే ఆస్ట్రాలజీ పరంగా, ఒకవేళ ఆస్ట్రాలజీ పరంగా రెమెడీస్ కావాలంటే ఖచ్చితంగా మీకు పుట్టిన తేదీ, సమయం, ప్లేసు అన్నీ తెలియాలండి. అప్పుడే నేను రెమెడీస్ అయితే ఇవ్వగలుగుతాను. లేదంటే టారో పరంగా రెమెడీస్ చూడమంటే కూడా నేను చూస్తాను. మీరు పర్సనల్ రీడింగ్ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. కాకపోతే ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే remain positive, no need to worry. Okay, మీరు ఈ విషయం గురించి, ఈ వ్యక్తి గురించి మీరు పడుతున్న టెన్షను, ఆవేదన ఏదైతే ఉందో దానిని అంతా పక్కన పెట్టండి. మీకు మంచి రోజులు అనేవి వస్తాయి. ఈ వ్యక్తితో మళ్ళీ మీ కనెక్షన్ అనేది బాగుపడుతుంది. కాకపోతే మీరు పాజిటివ్గా థింక్ చేయాలి. ఓకే, సో ఇదండి ఇవాళ రీడింగ్. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe. Energy sub energy exchange కోసం నేను ఎప్పుడు చెప్పినట్టుగా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఓకే, సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.